ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ 17వ తారీఖు 12వ నెల 2023 నుండి 14 జనవరి 2024 వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ధనుసు రాశిలోనే రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో క్లుప్తంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారుగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవడం జరుగుతుంది. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. రాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం వలన అనవసరమైన ప్రయాణాలు, చిన్న చిన్న వాటికి ఆందోళన, అనేక రకాలమైనటువంటి వ్యక్తిగత విషయాలను అనేక మంది తెలుసుకోవాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటారు. అలా కాకుండా మీరు మౌనంగా ఉంటూ, ధ్యానంగా ఉంటూ నిత్యము సూర్య నమస్కారం, అలాగనే సూర్య భగవానికి అర్ఘ్యము, అలాగనే సూర్య నమస్కారాలను అవలంబించుకోగలిగినట్లయితే మీరు అద్భుతమైనటువంటి ఆరోగ్యానికి, ఆహ్లాదకరమైన జీవితానికి, ప్రశాంత జీవితానికి స్వాగతం పలకడానికి అనుకూలంగా ఉంటాయి. లేదు వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, ఏదో అనుకుంటున్నారని చెప్పి మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి మీరు చెప్తేనే పక్క వాళ్ళకు తెలిసే పరిస్థితి ఉంటుంది. కనుక కొద్దిపాటి మౌనంగా ఉంటూ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపించగలిగితే అనేక రకాలమైనటువంటి రుగ్మతలు, శత్రువులను తగ్గించుకునే ప్రయత్నం అవుతుంది. లేకపోతే మానసిక వేదన, శిరోభారము, కంటి సమస్యలు, దేహదారుఢ్యంలో ఇబ్బందులు, చర్మ సమస్యలు వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడిన వారు, హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, జర్నలిస్టు, స్వయం వృత్తులు, ఉద్యోగ వ్యాపార కార్యక్రమం ఆచరింపజేసే వారందరూ ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం సూచిస్తుంది.